హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వ్లాగు ఫుల్ డే వ్లాగ్ అండి. మా బాబుతో ఎలా గడిచిందో చూద్దాం. మార్నింగ్ breakfast కి పులుసన్నం చేశాను. మా ఆయనకి ఇలా గుగ్గులు ఉడకబెట్టించాను. ఇంకా ఫుల్ బట్టలన్నీ నిన్న అన్నీ మడత పెట్టేసి మళ్ళీ వేసానండి. ఈరోజు ఫుల్ పని. ఈరోజంతా మా బాబుతోనే సరిపోయింది పనులు.
చెప్ప దాదా దా.
బాబు ఇదిగోండి చూడండి ఏం చేస్తున్నాడు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు లంచ్కి వచ్చి పప్పు, కాలీఫ్లవర్ తాలింపు. పప్పు వీడియో తీయలేదు, మొత్తం కాలీఫ్లవర్ తీసాను, అది చూపిస్తాను వీడియో చూడండి. ఇంట్లో లేసామంటే వంగి లేసి వంగి లేసి పెద్ద ఎక్సర్సైజ్ అండి మా బాబుతో. పాప ఏమో స్కూల్కి వెళ్తుంది, ఆ అమ్మాయి కూడా ఏం తక్కువేం కాదు, స్కూల్కి వెళ్తుంది కాబట్టి కొంచెం రెస్ట్. చూడండి కబోర్డ్లన్నీ పెరికేస్తాడండి, వేస్తే తీసేస్తాడు, వేయడం తీసేస్తాడు. చూడండి ఆ లాస్ట్కి వెళ్తున్నాడు. ఇదే పని అండి డైలీ మాకు. పనన్నా వన్ అవర్కి అయిపోతుంది. పిల్లలతో మార్నింగ్ నుంచి నైట్ పడుకునేదాకా ఇదే పని, ఎత్తడం వేయడం ఎత్తడం వేయడం. పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అంతా ఇట్లే ఉంటుంది పాపం అందరికీ. తప్పదు కదా, పిల్లల కోసం ఏదో ఒకటి చేసుకోవాలి. అందుకే అంటే బాబుని అట్లా చూసుకుంటాము. నేను ఒక టైంలో మా అత్తమ్మ కూడా ఉంది, ఆ వంట కూడా మా అత్తమ్మ చేస్తుంది. అట్లా ఇద్దరం ఒక పని ఆమె చేసినప్పుడు బాబు నేను చూసుకుంటా, నేను పని చేసినప్పుడు బాబు ఆమె చూసుకుంటుంది. అలా షేర్ చేసుకుంటామండి ఇద్దరం. అందువల్ల కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూడండి ఏం చేస్తున్నాడు, నా చెప్పేసుకొని ఇల్లంతా తిరిగాడు, ఇప్పుడు బయట అంతా తిరగాలి. స్టెప్స్ కూడా ఎక్కేస్తాడండి చూడండి, మీరే చూడండి. ఈ బాబుతో వేగే లోపల వీడియో కూడా నేను తీయలేకపోతున్నాను, అందుకే ఈరోజంతా వీడినే తీసేసాను <laughs> వీడియో. ఏమనుకో చూడండి మా బాబు ఎంత పెద్దరో మీరే చూడండి. చూడండి స్టెప్స్ ఎక్కుతున్నాడు చూడండి. మనం మాట్లాడేది కూడా తనకు అర్థమవుతుందండి, ఆ అబ్బాయి గురించే మాట్లాడుతున్నాం అని కూడా అర్థమవుతుంది. చిన్న పిల్లలు, ఈ జనరేషన్ పిల్లలు ఆండ్రాయిడ్ వర్షన్ పిల్లలండి నిజంగా. మేము కాబట్టి వేగుతున్నాం, అప్పట్లో పిల్లలు ఇప్పట్లో పిల్లలు డిఫరెన్స్ మాట్లాడతాడు ఒకసారి మీరే చూడండి.
ఏంది అప్ప తింటావా? అప్ప తింటావా? తింటావా? ఎట్లా అనాలి అప్పని చెప్ప అనాలా? లాలా లాలా లాలా. ఆ, ఆ. ఏంది ఇజ్జు ఏడా? ఇజ్జుని పిలు. ఇజ్జు ఎక్కడ చెప్ప. అదా రా కుక్క. ఎట్లా పిలవాలి ఇజ్జుని చెప్ప. సరే ఆట.
ఉమ్. ఆ?
చూసారు కదా ఏం మాట్లాడతాడు, ఇంకా మాట్లాడతాడు, ఇంకెందుకులే లాంగ్ అయిపోతుందని తీయలేదు. ఈరోజు క్యాబేజ్ కర్రీ అంటే పప్పు చేసుకునేసాము, దాంట్లో నంచుకోవడానికి క్యాబేజ్ కర్రీ చేస్తున్నాము. కొంచెం ఆయిల్ వేసుకొని వన్ ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ టూ టమాటాస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కాలీఫ్లవర్ని ఉడకబెట్టుకోవాలి. అంటే వేడి నీళ్ళలో బాగా మరుగుతున్నప్పుడు ఇది వేసేసి ఒక టెన్ మినిట్స్ అట్లే వదిలేసామంటే దాంట్లో ఏమన్నా పురుగులు అవన్నా కూడా పోతాయి. అందువల్ల అట్లా చేయండి ఒకసారి. ఇది వచ్చి టమోటా టూ టమోటాస్ వేసాము, బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ చిన్న స్పూన్కి సాల్ట్ వేసుకొని అది బాగా వేపుకోండి. తర్వాత కాలీఫ్లవర్ ఉంటుంది కదా, మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేయాలి. సిమ్లో పెట్టాలండి, హైలో పెడితే మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకొని ఏ ఏదైనా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. మన గిన్నెలు కూడా మాడవండి, ఈజీగా అయిపోతాయి. అందువల్ల సిమ్లో పెట్టుకుంటే కర్రీస్ కూడా బాగా వస్తాయి. ఇలా బాగా కలుపుకోవాలి, అంటే దాంట్లో మిక్స్ అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టేస్తే ఆ పచ్చి స్మెల్ అవన్నీ పోతుంది. తర్వాత వాటర్ వేసుకోవాలి అండి, టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొంచెము కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోండి లాస్ట్లో. దీంట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి, లాస్ట్లో వేసుకోవాలి. అదేందో మళ్ళీ చెప్తాను నేను. అది కూడా చూడండి, అది వేస్తే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. అదేందో మీకు తెలుసు ఆల్రెడీ, నిన్న వీడియోలో చెప్పాను నేను. చూడండి, మా ఆయన టిఫిన్ పెడుతున్నాను, ఏదో నవ్వుతున్నట్టు చెప్తా, హెల్తీగా తినాలి అని. హెల్తీగా తినేది పాటించేదంటే ఈయనే అండి. చాలా హెల్తీగా తింటాడు, నాన్ వెజ్ అసలు తినడు. ఏదంటే నాలాగా అసలు ఏదంటే అది కూడా తినడు, లిమిట్గా తింటాడు ఏదైనా. పప్పు అయిపోయింది, ఇంకా తాలింపు కర్రీ ఉడుకుతుంది. ఉడికినాక రైస్ కూడా అయిపోయిందండి, రైస్ పెట్టేసాం. పాపకి లంచ్ బాక్స్ ఇచ్చి పంపించాలి. మార్నింగ్ నైన్కి వెళ్ళిపోతుంది పాప, టెన్కి ఈయన వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. పప్పు రెడీ అయిపోయింది, చల్లారి పెట్టేశాను. ఇదిగోండి కర్రీ కూడా తాలింపు కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏదంటే మ్యాగీ మసాలా వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇది నా టిఫిన్ అండి. నా టిఫిన్ పులుసు అన్నం. నేను సాంబార్ అన్న చట్నీ అన్న పులుసు అన్నంలోకి నంచుకొని తింటాను, నాకు అలవాటు. తినేసాము. బాబుకు స్నానం చేయించాను, బాబు పడుకునేసాడు. లెవెన్ అయింది, లెవెన్ అయింది కరెక్ట్గా టెన్ మినిట్స్ అండి. సరే టీవీ చూద్దామని పోకిరి మూవీ వేస్తా ఉన్నారు, పెట్టుకున్నాము, లేసేసాడు అంతే.
టెన్ మినిట్స్ షాము చూడు చూడు.
ఎక్కువసేపు పడుకోడండి, ఎక్కువసేపు మనల్ని ప్రశాంతంగా ఉండేది పిల్లలు అంతే, పిల్లలకి నచ్చదు.
మనం గమ్మునే ఉంటే వాళ్ళకు వాళ్ళకి నచ్చదు కదా పిల్లలకి, అలా అని కాదు, అంతే అండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పిల్లలు ఏ ఇంట్లో ఉన్నా పిల్లలు పిల్లలే. పిల్లలు పెద్దదాకా కొంచెం కష్టమే ఏదైనా, అయినా తప్పదు, పిల్లలకి మించి ఏది లేదు కదా. ఇంకంతే అండి. ఇంకా ఈవినింగ్ తీస్తున్నాను ఈ బ్లాగు. ఇది నైట్ సెవెన్ అయింది. కర్రీస్ అన్నీ ఉన్నాయి, రైస్ పెట్టేశాను. ఇంకా బాబుకి సెర్లాక్ కలిపేశాను. నైట్లో సెర్లాక్ పెడతాను. మా బాబుకి రోజంతా ఏం పెడతానో అదొక వీడియో తీస్తానులే, అదో దాంట్లో చూపిస్తాను. చూడండి మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇదే పని అండి ఇంట్లో. చూడండి ఇల్లంతా చూడండి ఎంత గందరగోళంగా ఉందో చూస్తున్నారా. మా ఆయన డ్రాగన్ ఫ్రూట్ తెచ్చాడు, త్రీ డేస్ అయింది అది అట్లే తినలే, బాగా మాగిపోయింది. స్వీట్గా టేస్ట్ బాగుందండి. డైలీ టూ ఫ్రూట్స్ తినండి, హెల్త్కి మంచిది. నేను కూడా ఫ్రూట్స్ ఎక్కువ తినను, కానీ ఇప్పుడు హెల్త్ కోసం తప్ప తినాలి. మా ఆయన ఫ్రూట్స్ బాగా తింటాడు, అందువల్ల తెచ్చాడు. ఇంకా నేను తిన్నాను. సెవెన్ అయింది టైము. లక్ష్మీ కళ్యాణం సీరియల్ వస్తుంది, భలే ఉంటుంది, నాకు ఇష్టం ఆ సీరియల్ అంటే. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ తినేసి బాబుకి సెర్లాక్ పెట్టేశాను. పెట్టేసి ఇంకా నిద్రపించడానికి తీసుకెళ్ళాలి బాబుని. ఇదిగోండి నిజంగా ఫోర్ డేస్ అట్లే పెట్టే లోపల బాగా మాగిపోయి టేస్ట్ స్వీట్గా బాగుంది. ఇంకా బాబు నిద్రపిద్దాము తీసుకెళ్ళాలి. సెవెన్ థర్టీ అయింది టైము. పడుకోరా అంటే పడుకో, మాట్లాడంటే చూడండి ఇసిరేసి పడుకునేస్తున్నాడు. అన్నీ భలే అర్థమవుతాయండి మా బాబుకి నిజంగా. చూడండి నవ్వుతున్నాడు. గుడ్ నైట్ చెప్పంటే సిగ్గుపడిపోతున్నాడు అండి. చూడండి వాడేదో చెప్తున్నాడు.
గుడ్ నైట్ చెప్పా, గుడ్ నైట్ చెప్పా, good night, bye, good night చెప్పా, గుడ్ నైట్. ఏసీ ఏసీ నో ఏసీ అమ్మా ఏసీ వేసేసినావా? సరే ఇంక బొజ్జుందామా, బొజ్జుందామా? నేను వేసేదా? అయ్యి బొజ్జుందామా? గుడ్ నైట్ చెప్పు. ఓకే అండి, బాయ్. ఇప్పుడు నైట్ అయిపోయింది, ఎయిట్ అవుతుంది టైము. ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా బాబుని నిద్రపించాలి. Okay bye. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని.